Welcome to P V R News. Under nineteen రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో మాచర్ల కృష్ణవేణి జూనియర్ కళాశాల విద్యార్థి రాకేష్ రణధీర్ యాదవ్ తృతీయ స్థానం సాధించినట్లుగా కళాశాల ప్రిన్సిపల్ వెంకట్రామయ్య తెలిపారు. ఆయన మాట్లాడుతూ, మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని రేవేంద్రపాడు గ్రామంలో జరిగిన పోటీలలో పాల్గొని తృతీయ స్థానం నిలిచారన్నారు.
నమస్కారం అండి. నా పేరు వై వెంకటరామయ్య. నేను కృష్ణవేణి కాలేజీ కృష్ణవేణి జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ని. మరి ఈ రోజున మేము చాలా ఆ, గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి గత నెలలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖున మంగళగిరి మండలం రేవేంద్రపాడులో మరి రాష్ట్ర స్థాయిలో వెయిట్ లిఫ్టింగ్ కార్యక్రమం వెయిట్ లిఫ్టింగ్ పోటీ జరిగింది. ఆ పోటీలలో మా కాలేజీ విద్యార్థి రణధీర్ యాదవ్ మరి మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. దానికి మేమంతా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఆ రణధీర్ యాదవ్ని మరి ఆ విధంగా తీర్చిదిద్దినటువంటి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారికి కూడా మా కాలేజీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వారందరూ వారిద్దరూ కూడా ఆ అబ్బాయికి ఏ విధంగా అయితే హెల్తీ ఫుడ్ పెట్టి ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలో ఆ విధంగా వాళ్ళ నాన్నగారి దగ్గర ఉండి ట్రైనింగ్ ఇప్పించారు. ఆయన సలహాలు, సూచనలు, అదేవిధంగా మా కాలేజీలో మా సలహాలు, సూచనలు తీసుకొని మరి ఆ అబ్బాయి ఈ రోజున మరి మూడవ స్థానాన్ని కైవసం చేసుకోవడం అనేది మన మాచర్ల పట్టణానికే గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మా కాలేజీలో మన మాచర్ల పట్టణ సిఐ గారు వెంకటరమణ గారి చేతుల మీదుగా ఆ అబ్బాయిని సత్కరించుకోవడం అనేది మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి విద్యలోనే కాదు, క్రీడారంగంలో కూడా మరి మా విద్యార్థులు మేము ప్రోత్సహిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటు ఇటువంటి కార్యక్రమాలు మరి నిర్వహించడం అనేది మా కాలేజీకి వెనుక పెట్టిన విద్య. ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దాము. ఎడ్యుకేషన్లో కావచ్చు, రీసెంట్గా వచ్చిన కానిస్టేబుల్ పోస్టులో కూడా ఆరుగురు విద్యార్థులు మరి మా విద్యార్థులు కానిస్టేబుల్ పోస్టులు సాధించారు. వాళ్ళు కంచరగుంట, మండాది, అదేవిధంగా మాచర్లపట్నం, రెండుసింతల ఊరు నుంచి పిల్లలు ఉన్నారు. మరి ఒక విద్యతో పాటు క్రీడలు కూడా, అంటే ఇలాంటి కార్యక్రమాలు పోయినసారి జిల్లా స్థాయిలో ఫస్ట్ సాధించాడు మా రణేంద్ర యాదవ్ పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అండర్ నైన్టీన్ అంటే అండర్ నైన్టీన్ ఆ విభాగంలో రాష్ట్ర స్థాయిలో మూడో స్థానం అంటే మరి అదంతా ఈజీ విషయం కాదు. ఆ విధంగా ఆ విద్యార్థి తీర్చిదిద్దినటువంటి మా స్టాఫ్కి, అదేవిధంగా మమ్మల్ని నమ్మి మరి ఆ అబ్బాయికి ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని నమ్మి మా కాలేజ్ జాయిన్ చేసినటువంటి వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ నాన్నగారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ అవకాశం ఇచ్చిన మా పి పీవీఆర్ న్యూస్ వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు sir. Thank you very much అండి.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్ కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల.
Proprietor Chitti Nagaiah Chowdary. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.